మన అందరి ఆదరాభిమానాలు నోచుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్.
నరేంద్ర మోడీ పంచాయతీ 2 ఏండ్ల ఏంది అంటే కరెంటు సంస్కరణ. మీకేమో కరెంటు సంస్కరణ అని అందమైన భాష, కానీ దాని మతలవేంది? ఖచ్చితంగా ప్రతి మోటారుకు మీటర్ పెట్టాలి. పెడతావా పెట్టవా? నేనన్నా నన్ను చంపినా పెట్టాను నేనన్నా. ఎందుకంటే ఈ రైతు బంధు ఎందుకు ఇస్తానం? పిచ్చిలేసి ఇస్తానమా? తిన్న దర్గాకి ఇస్తానమా? గ్రామాలు చల్లబడితే రైతు పంట పండితే రైతే బతుకుతాడా? ఇంకో దిక్కేమో ఏర్పడకుండా కిందికెళ్ళి ధరలు పెంచిండు డీజిల్కు. ఎలిగడ్డ దున్నకం రా అంటే 800కు దున్నేది, ఇలా 1600 అయింది. బురద దున్నకం 2, 2.5, 3 వేలు ఉంటే ఇలా 6000 అయింది. అడ్డగోలు డీజిల్ ధర పెంచి, అడ్డగోలు గ్యాస్ ధరలు పెంచి రైతుల ఇన్కమ్ డబుల్ చేస్తా అంటే పెట్టుబడి డబుల్ అయింది. అడ్డగోలుగా ఎరువుల ధరలు పెంచి మళ్ళీ ఇప్పుడు కరెంటు పెట్టాలి అంటాడు. వెనకడ చంద్రబాబు నాయుడు ఉండే, నేను చెప్పిన చంద్రబాబు నాయుడు కూడా బాయికో మీటర్ పెట్టాలి అన్నాడు. ఇక బాయికి ఎందుకురా బాయి, మాకు Telangana నికి మనిషికో మీటర్ పెట్టు, అందరం కలిసి నీకు మీటర్ పెడతాం, మా పీడ పోతుందని చెప్పిన నేను. ఇలా వాళ్ళు పోయినరు, మనం మంచిగా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యుత్ సంస్కరణల పేరిట పెట్టాలే, పెట్టమో నేనంటే పెడదామా పెట్టద్దా? ఏమమ్మా పెడదామా మీటర్లు? పెడదామా? వద్దు. మరి ఏం చేయాలి? మీరు పండించే ధాన్యం కొనము, కరెంటు మీటర్ పెట్టాలి, పెట్టకపోతే మీకు వచ్చేటి బంద్ చేస్తాం, మీ మీద దాడులు చేస్తాం, ఇష్టం వచ్చినట్టు తిడతాం, లంగ ప్రచారాలు చేస్తాం, వాట్సాప్ మెసేజ్లలో. ఇదేనా దందా? దీనికోసమేనా Telangana తెచ్చుకున్నది? నేను ఒక్కటే మాట మీతో చెప్తా ఉన్నా, అనేక సంవత్సరాలు బాధపడ్డ తర్వాత మరలబడ్డం, మరలబడితే Telangana వచ్చింది. Telangana వస్తే ఎట్లా చేసుకుందాం అనుకున్నాం, అట్లా మెల్లగా ఒకటి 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 చేసుకొని కొద్దిగా దారికి వస్తున్నాం. పేద పిల్ల అమ్మాయి పెళ్లి కంటే సాయం చేసుకుంటున్నాం.
ముసలివాన్లకు, వృద్ధులకు, విధవరాన్లకు, ఒంటరి మహిళలకు ఎంతో కొంత ఇచ్చి ఆదుకుంటున్నాం. కడుపు నిండా తినాలని 4 కిలోలు 6 కిలోలు చేసుకున్నాం. నలుగురికే ఇస్తామంటే ఎంతమందికైనా సరే ఇద్దామని ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం ఇవన్నీ? గ్రామీణ ప్రాంతం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పటిష్టం కావాలి. యాదవ సోదరులు గొర్రెలను పెంచాలి. చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టి వాళ్ళ వృత్తి పెద్దగా కావాలి. దళిత సోదరులు కూడా అందరితో పాటు బాగుపడాలి. రైతు లోకమంతా చల్లగా ఉండాలి అని ఒక ప్లాన్ వేసుకొని దారి పెట్టి మనం ఒక దారి పట్టుకొని పోతా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రైతుల ఎంబడి పడ్డాడు ఆయన, పేదల ఎంబడి పడ్డాడు. లక్షల రూపాయలు, లక్షల కోట్లు కుంభకోణాలు చేసి బ్యాంకులను ముంచిన వాళ్ళకేమో టిక్కెట్లు కొనిచ్చి లండన్కు పంపిస్తారు. వాళ్ళు అక్కడ పిక్నిక్ చేస్తారు. విజయ మాల్యాలు, నీరవ్ మోడీలు ఎవరి పుణ్యాన పోయిన దేశం నుంచి? నరేంద్ర మోడీ మా ప్రాణం పోయినా సరే Telangana లో మేము కరెంటు బాయిలకు మీటర్లు పెట్టము, నువ్వు ఏం చేసినా మంచిదే, తిరగబడతాం, కొట్లాడతాం, అవసరమైతే ఢిల్లీ దాకా వస్తాం, కానీ కరెంటు మీటర్లు మాత్రం పెట్టం, నువ్వు ఏం చేస్తావో చేసుకోపో, నీ సంస్కరణలు మేము అమలు చెయ్యం, మేము పెట్టుకుంటామయ్యా, నీ మూల్యమవుతుంది, నిన్ను అడిగిన మా పైసలు మేము. దీని మీద Telangana మొత్తం అప్రమత్తం కావాలి. నేను కొట్లాడే కొట్లాడే నాకేదో గులగుల పెట్టి కాదు, నాకు ఇక్కడ పని లేక కాదు. ఎందుకు కొట్లాడుతున్నాం, దేనికోసం కొట్లాడుతున్నాం, ఎవరి కోసం కొట్లాడతాం? ఈ విధంగా ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యవా? ఇయ్యం. కాజీపేటలో రైల్వే జంక్షన్ పెట్టవా? పెట్టం. కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యవా? ఇయ్యం. ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యవా? ఇయ్యం. నువ్వు ఇయ్యకున్నా మంచిదే, రేపు రేపు చూసుకోవడం, నేను ధర్మేస్తాం ఈ దేశం నుంచి, మాకు ఇచ్చడం తీసుకొస్తాం, అంతమందం తెలివి మాకున్నది. కానీ దయచేసి నేను ఒక్కటే మాట మీతో మనవి చేస్తా ఉన్నా, మీరిచ్చే బలమే, మీరిచ్చేటువంటి శక్తితోనే ఇంత దూరం మనం వచ్చినాం, రాష్ట్రం సాధించుకున్నాం, అద్భుతమైన పంటలు పండిస్తున్నాం, అద్భుతంగా ముందుకు పోతున్నాం. దేశంలో అనేక రాష్ట్రాల కంటే, చాలా మనకన్నా సీనియర్ రాష్ట్రాల కంటే ముందు వరుసలో ఉన్నాం. ఇంకా కూడా ముందుకు పోయే ప్రయత్నాలు చాలా బలంగా చేసుకుంటా ఉన్నాం. అవసరమైతే దేశ రాజకీయాలను ప్రభావితం చేసే పాత్ర పోషించాల్సి వస్తే తప్పకుండా ఈ దేశం కోసం కూడా మనం పోరాటం చెయ్యాలి. కొట్లాడదామా దేశం గురించి కూడా? వినబడతలేదు.
దేశం గురించి కొట్లాడదామా? జాతీయ రాజకీయాల్లో పాత్ర వహించుదామా? ఖచ్చితంగా కడదాకా కడదాకా సిద్దిపేట వాళ్ళు నన్ను పంపిస్తే Telangana కోసం పోరాటం చేసినాం, రాష్ట్రం సాధించుకున్నాం. ఇలా మీరందరూ దీవిస్తాం, మేము రెడీగా ఉన్నాం, ఇక్కడ మేము కొట్లాడతాం, నువ్వు బయలుదేరమంటే ఢిల్లీ కోట బద్దలు కొట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, కొట్లాడతాను మనవి చేస్తా ఉన్నా. పోవాల్సిందేనా పోరాటానికి? పోవన్నా? పోదామా? జాగ్రత్త నరేంద్ర మోడీ, ఇది Telangana, ఇది పులిబిడ్డ. మీ ఉడత ఊపులకు, మీ పిట్ట బెదిరింపులకు భయపడవాడవాడు లేడు. నిన్న హైదరాబాద్లో నేను పేపర్లలో చూసిన, చివరికి నేను ముగించే ముందు ఒకటే మాట, నర్మెట కాడ జనగామ టౌన్లో ఎవడో పిడికేడు లేని బీజేపీోడు TRS కార్యకర్తలను కొట్టిండో నచ్చింది. బిడ్డ బీజేపీ బిడ్డలారా, మేము మంచి వాళ్ళం, మిమ్మల్ని ఏమనం, కానీ మమ్మల్ని ముట్టుకుంటే నశం నశం చేస్తాం, జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నా. మా శక్తి ముందర, మా బలం ముందర మేము ఊదితే మీరు అడ్రస్ కూడా లేకుండా పోతారు, జాగ్రత్త. TRS పార్టీ యుద్ధం చేసి గెలిచిన పార్టీ, పోరాటం చేసిన పార్టీ, వందల మంది బలిదానం చేసిన పార్టీ, రాష్ట్ర సాధన కోసం ఎంత దూరమైన పోయి కొట్లాడిన పార్టీ. మీ ఉడత బెదిరింపులు ఇక్కడ భయపడేవాడు లేడు. జాగ్రత్త, మంచి మాటతో చెప్తా ఉన్నాం. మీ జాగ్రత్తలు మీరు ఉండండి, మా జాగ్రత్తలు మేము ఉంటాం. జై Telangana, జై Telangana. ధన్యవాదాలు.